కదా. ఇదే న్యూ బైపాస్, న్యూ హైవే
లైవ్ వద్దా?
ఆన్ చేసావు కదా. అట్లా వాయిస్ ఇంట్లో ఇస్తావు కదా.
హాయ్ అండి, చూశారు కదా, ఇదంతా చిలకలూరిపేట న్యూ హైవే అండి.
New bypass
NH16 new bypass road
height చేసి చూపించు.
చూశారు కదా, ఇది కొత్తగా కట్టారు. ఇది మనకి చెన్నై నుంచి వచ్చేటప్పుడు మనకి చాలా సులువు అవుతుంది. దీని మీద నుంచి విజయవాడ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది, విజయవాడ దగ్గరికి వెళ్తుంది.
విజయవాడ దగ్గరకు వస్తుంది.
రోడ్డు చాలా సులువుగా ఉంటుంది మనకి ప్రయాణం చేయడానికి. చిలకలూరిపేట వాళ్ళకి బాగుంటుంది, మనం హైవే మీద వెళ్ళే మనకు కూడా సులువుగా.
హాయ్ అండి, చూసారు కదా, ఇది చిలకలూరిపేట హైవే అండి. ఇది చెన్నై టు వైజాగ్ వచ్చేటప్పుడు మనకి ఇది చిలకలూరిపేట హైవే. ఇప్పుడు న్యూగా కట్టిందండి, ఇది న్యూగా వేశారు. ఇది దీనివల్ల ట్రాఫిక్ చాలా తగ్గుతుంది, మనకి ప్రయాణం సులువు అవుతుంది. చూసారు కదా, సంక్రాంతికి మనకి బాగా రష్గా ఉన్నాయి రోడ్లు అవి కూడా, కానీ దీని మీద మనకి చాలా సులువుగా ఉంది ప్రయాణం. చిలకలూరిపేట హైవే సూపర్ ఉంది, ట్రై చేయండి. ఇది ఇటు వచ్చే వాళ్ళందరికీ కూడా వీలుగా ఉంది. రాజమండ్రి, విజయవాడ, ఏలూరు అన్ని వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఈ హైవే చాలా యూజ్గా ఉంది. మన చెన్నై నుంచి వచ్చేటప్పుడు చిలకలూరిపేట హైవే మీదుగా మనం వైజాగ్ కానీ, చెన్నై ఇది విజయవాడ కానీ, అలాగే రాజమండ్రి కానీ, ఏలూరు కానీ, ఎక్కడికి వెళ్ళాలన్నా, గూడెం కానీ, ఏది వెళ్ళాలన్నా సరే మనకి ఈ హైవే చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. అదే ట్రాఫిక్ కూడా ఎక్కువ లేదు. తప్పకుండా ట్రై చేయండి అందరూ కూడా. మన గవర్నమెంట్ చాలా బాగా మంచిగా చేసింది ఇదంతా కూడా. ఇది 20 కిలోమీటర్ల మేర వేశారండి. ఇది చిలకలూరిపేట రోడ్డు 20 కిలోమీటర్స్ హైవే అండి. ఇది చాలా బాగుంది, ట్రై చేయండి అందరూ. Thank you.